హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అమెరికాలో ఆవకాయ అండి. మళ్ళీ లాస్ట్ ఇయర్ పెట్టాను కదా, మళ్ళీ ఈ ఇయర్ అమెరికాలో ఆవకాయ పెడుతున్నాను. ఈ మధ్య మనకు India నుంచి pickles తెప్పించుకోవాలంటే కష్టమైపోతుంది కదండి. కాబట్టి మనం ఇక్కడే చేసేసుకోవచ్చండి. ఏం లేదండి, బాగా ఒక నాలుగు మామిడికాయలు తీసుకొని దాన్ని బాగా కడిగి ఆరబెట్టిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత దాన్ని ఒక ఒక కప్పు తీసుకొని ఆరు ఆరు కొలతలు వచ్చేటట్టు అనమాట. ఆ మామిడికాయ ముక్కలన్నీ కలిపి ఇంక్లూడింగ్ అవి వెల్లుల్లిపాయతో సహా ఆరు కప్పులు వచ్చేటట్లు తీసుకున్నానండి. దాంట్లోకి ఒక రెండు నిమ్మకాయ చెక్కలు పిండేశాను. మనకి ఇక్కడ పులుపు ఉండదు కదా, అందుకనేసి. దా దానికి సేమ్ అండి, ఒక ఆరు ముక్కలు మామిడికాయ ముక్కలు అలాంగ్ విత్ వెల్లుల్లి ముక్కలు, ఒక కప్పు మిరప్పొడి, ఒక కప్పు ఉప్పు అండ్ ఒక కప్పు నూనె అండి. ఆవ నూనె వేసుకోవచ్చు, లేదంటే నువ్వుల నూనె వేసుకోవచ్చు, అది వేసుకోవాలండి. ఆవాలైతే కొంచెము త్రీ బై ఫోర్త్ కప్పు తీసుకొని కొంచెం వేయించి చల్లార్చినాక పొడి కొట్టుకొని అది కలిపేయాలండి. అన్నీ పచ్చివేనండి. ప కారము, ఉప్పు, కా నువ్వుల నూనె అంతా కూడా అట్లనే పచ్చిగానే కలిపేసినాను. ఆవాలు మాత్రం కొద్దిగా వేయించి పొడి కొట్టుకొని ఆవు పిండి కూడా కలిపేసినాను అనమాట. అంత గుర్తులు ఇంకొకసారి అండి, ఆరు కప్పులు ఇంక్లూడింగ్ వెల్లుల్లితో ఆరు కప్పులు వచ్చేటట్లు మామిడికాయ ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, దానికి రెండు నిమ్మకాయ కాయలు తీసుకొని పిండేసి ఒక ఐదారు గంటలు నానిన తర్వాత అన్నిటినీ మిక్స్ చేసేసానండి. ఒక కప్పు ఆరు కప్పులకి ఒక కప్పు ఉప్పు, ఒక కప్పు కారము, ముప్పావు కప్పు కప్పు ఆవపిండి అండ్ ఒక కప్పు నూనె అండి. నూనె పోసేసి బాగా అంతా కలిపేసేసి మూసిపెట్టేశాను. మూత మూత మూసిపెట్టేశాను. తర్వాత ఒకటి రెండు రోజుల తర్వాత ఈ విధంగా ఊరుతుందండి. నెయ్యి అంతా నూనె అంతా ఇట్లా నీట్గా ఊరుతుందనమాట. దాన్ని బాటిల్లో వేసేసుకొని స్టోర్ చేసుకోవడమే అనమాట. అంతే, ఇంకేం లేదండి. ఆవకాయ ముక్క కూడా మెత్తబడదు. మీరు ఇది సిక్స్ మంత్స్ వరకు ఉంటుందండి. కాబట్టి మీరు ఇక్కడే చేసుకోండి. India నుంచి తెప్పించుకోవట్లేదే అనేసి ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ఆవకాయ India నుంచి వచ్చిన దానికంటే కూడా సూపర్గా చేసుకోవచ్చు. మనకు ఈజీగా అయిపోతుందండి ఆవకాయ. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి నాకు చెప్పండి ఏ విధంగా వచ్చిందో చూడండి. మామూలు ఏ మామిడికాయైనా సరే కొంచెం పులుపు ఉండేది తీసుకోండి. మామిడికాయలు ఏ రకమైనా సరే మనకి ఇక్కడ మీకు దొరుకుతుంది కదా India బజార్లో, అది గట్టిగా ఉండే మామిడికాయలు తీసుకొని ఏ కప్పుతో అయినా సరే ఆరు కప్పులు వేసుకుంటే అదే మెజర్తో ఆ ఆ కప్పుతోనే ఒక్కొక్క ఒక్కొక్క కప్పు అన్నీ యాడ్ చేసుకుంటూ పోవచ్చు అనమాట. ఇదే అండి ఆవకాయ. మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఈ మిగిలిన pickles కూడా చేసి వీడియో పెడతాను. మీరు ఇక్కడే యూఎస్లో చేసుకోవచ్చు. India నుంచి pickles రావట్లేదే అనే బాధ వదిలేయండి, మీరు ఇంట్లోనే చేసుకోవచ్చండి. లాస్ట్లో చూడండి, ఇలా ఊరగాయ మిగులుతుంది కదా, దాంట్లోకి అన్నం కలిపేసేసి పిల్లలందరికీ నెయ్యి వేసి కొంచెం పిల్లలందరికీ పెడితే ఇష్టంగా తింటారండి. Thank you అండి. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you అండి.